నమస్కారం మీడియా అందరికి నమస్కారం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి బద్మాషులు అనే సినిమా చిత్ర బృందం ఇక్కడికి వచ్చింది ముందుగా బలగం చిత్రంలో నటించిన మా సహనటుడు విద్యాసాగర్కి ఒక హీరోగా అవకాశం ఇచ్చిన డైరెక్టర్ శంకర్ గారికి నమస్కారం అండి థ్యాంక్ యూ అండి బలగం కుటుంబ సభ్యులు నటించిన చాలామంది ఇంకా ముగ్గురు నలుగురు మెయిన్ నటులు ఇందులో నటించారు బద్మాషులు అని సినిమా ప్రమోషన్ చిన్న సినిమా కాబట్టి ప్రతి జిల్లాకు వచ్చి ఈ చిత్ర బృందం ఈ సినిమాను వేయాల్సింది మీడియా మిత్రులే బా బాలుగారు అని చెప్పి నాకు ఫోన్ చేయడం జరిగితే సిరిసిల్ల ప్రెస్ క్లబ్కి ఈరోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ జూన్ ఆరున రిలీజ్ అయ్యే బద్మాషులు సినిమా గురించి డైరెక్టర్ గారు మొత్తం పూర్తి స్థాయిలో చెప్పాలని నేను ఈ సినిమా గురించి అసలు నేపథ్యం ఏంది మా సిరిసిల్ల మిత్ర ప్రెస్ మిత్రులు కూడా మీరు చెప్పండి సార్ హాయ్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మా సినిమా ప్రమోషన్లో భాగంగా చిరిసిల్ల జిల్లాకు రావడం జరిగింది మా సినిమా బద్మాషులు జూన్ ఆరో తారీఖున థియేటర్లో రిలీజ్ కాబోతుంది మా సినిమా గురించి చెప్పాలంటే బేసిక్గా ఇది గ్రామీణ నేపథ్యంలో జరిగే ఒక హాస్యభరిత చిత్రం అనమాట సో ఈ సినిమాలో కేవలం హాస్యమే కాకుండా ఒక విలువైన సందేశం కూడా ఉంటుంది చెప్పాలంటే బల్గం లాంటి ఫీల్ గుడ్ మూవీ అనమాట సో ఈ సినిమాలో ఇద్దరు నటి నటులు ఉన్నారు మెయిన్ లీడ్స్గా ఫస్ట్ వచ్చేసి మహేష్ చింతల గారు మన తెలంగాణ నటుడే ఆయన చాలా సినిమాలు చేశారు నెక్స్ట్ విద్యాసాగర్ విద్యాసాగర్ మీ ప్రాంతం వాడే సిరిసిల్ల బిడ్డ తను బల్లగం కోర్టు లాంటి మంచి మంచి సినిమాలు చేస్తున్నాడు చాలా తెలివైన వ్యక్తి ఆయన ఎప్పటినుంచో సినిమా ఇండస్ట్రీలో వివిధ రంగాల్లో పనిచేసుకుంటూ ఆయన కల కో ఆ నటుడు అవ్వాలనే కళ కోసం సినిమా రంగంలోకి ప్రవేశించారు సో ఇది తనది ఫుల్ ప్లేట్ ఫిలిం ఒక లీడ్ యాక్టర్గా సో సినిమా చాలా బాగా వచ్చింది మీరు రెండు గంటలు నవ్వుకుంటారు స్నేహితులతో పోతే కూడా నా ఎంజాయ్ చేస్తారు అలాగే కుటుంబ సభ్యులతో పాటు కూడా వెళ్ళి చూసే సినిమా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎటువంటి బూతులు లేకుండా కడుపుబ్బ నవ్వుకొని బయటికి వెళ్ళే ఒక చిత్రం సో జూన్ ఆరో తారీఖున ఇక్కడ సిరిసిల్లలో కూడా రిలీజ్ అవ్వబోతుంది ఏపీ తెలంగాణలో చాలా గ్రాండ్గా రిలీజ్ అవ్వబోతుంది సో రెండు గంటలు మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం కోసం చేసిన ఒక చిరు ప్రయత్నాన్ని మీరు అభినందిస్తారని వెల్కమ్ చేస్తారని నమ్ముతున్నాను థ్యాంక్ యూ సో ఇక్కడికి మాకు వెల్కమ్ చెప్పిన మీ సిరిసిల్ల ప్రజలకు సాగర్ ఫ్రెండ్స్ బాలుగారికి అండ్ అన్న గారికి మహేందర్ గారికి అన్న శ్రీకాంత్ అక్క శ్రీకాంత్ గారికి చాలా హ్యాపీ అనిపించిందండి మీ ఆతిథ్యం చూస్తే నేను యాక్చువల్లీ చెప్పాలంటే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను మిమ్మల్ని అందరూ చూస్తే నాకు సంతోషం ఏంది ఇది మేము ప్రమోషన్కి వచ్చినట్లేదు ఏదో మా సక్సెస్ మీట్కి వచ్చినట్టు ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న అందరికీ పేరు పేరు మర్చిపోతే ఆ థియేటర్స్ ఓనర్స్ ఇది ఇదైతే నాకైతే ఇంకా చాలా షాక్లో ఉన్నా థియేటర్స్ ఓనర్స్ రావడం ఏంది మా సినిమా ప్రమోషన్కి హెల్ప్ చేయడం ఏంది అనేది థ్యాంక్ యూ అన్న మీకు కూడా సో నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ చెప్పగలుగుతానండి బలగం సినిమాకి ఏ ఒక్క అడుగు కూడా వెనుక వేయకుండా ఉంటది ఉంటుంది చాలా బాగా వచ్చింది నేనే ప్రొడ్యూసర్ నేనే డైరెక్టర్ని ఒక డబ్బులు పెట్టిన ఒక వ్యక్తి సినిమా బాగా రాకపోతే ఇంత ధైర్యంగా మాట్లాడాడు సో నా కాన్ఫిడెన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది చాలా బాగా వచ్చింది నా రిక్వెస్ట్ ఏంటంటే మీడియాకి మీరు ఫస్ట్ రోజు ఫ్రైడే ఫస్ట్ రోజు జనాలకు మా సినిమా వస్తుందని చేరవేయగలిగితే సెకండ్ షో నుంచి వాళ్ళే ఆటోమేటిక్గా మౌత్ టాక్ స్ప్రెడ్ చేస్తారు ఆ నమ్మకం అయితే మాకుంది సో జూన్ సిక్స్ మా సినిమాను చూసి అందరూ విజయవంతం చేశారని ప్రగాఢంగా నమ్ముతున్నాను థ్యాంక్ యూ సిక్స్లో నేత కార్మిక కుటుంబంలో పుట్టిన సాగర్ చాలా కష్టపడి స్థాయికి వచ్చిండు సాగర్ కొద్ది ఉంది హాయ్ అండి అందరికి నమస్కారం ఇక్కడికి వచ్చిన మీడియా పెద్దలందరికీ నమస్కారం అండి మమ్మల్ని ఇన్వైట్ చేసిన బాలు అన్నకి మహేందర్ అన్నకి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అండి నాకు యాక్చువల్గా మీడియాతో నాకు చిన్నపాటి కనెక్షన్ ఉంది నేను ఒకప్పుడు నేను టెన్త్ క్లాసు చదువుతున్న టైంలో నేను పేపర్ వేసాను ఈ పేపర్ నాకు చాలా నేను ఆ వర్క్ చేస్తూ నేను స్కూలు కాలేజీకి వెళ్ళేవాని ఒక పేపర్ బాయ్గా నేను నా జర్నీ స్టార్ట్ అయ్యింది చెప్పాలంటే సో నాకు ఉన్న అనుబంధం అది సో నాకు ఈరోజు బలగం ఇచ్చింది నాకు ఈరోజు సిరిసిల్లాలో ఒక నాకు ఒక గుర్తింపు వచ్చింది ఎందుకంటే ఒక బలగం లాంటి ఒక పెద్ద హిట్ మూవీలో నేను నటించడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది అలాగే రీసెంట్గా కోర్టు మూవీ వచ్చింది అది కూడా పెద్ద హిట్ అవ్వడం సో నాకు వీళ్ళందరూ అంటే ఒక బలగం వేనన్నా మా ట్రైలర్ లాంచ్ చేయడం నిజంగా చాలా హ్యాపీ అంత పెద్ద స్థాయిలో ఉండి కూడా మనకి ఈరోజు మా బద్మాషుల్ మూవీ ట్రైలర్ లాంచ్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అలాగే దర్శన కూడా మా సాంగ్ లాంచ్ చేయడం ఇట్లా ప్రతి ఒక్కరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు సో ప్లీజ్ మా అందరి తరఫున వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి ఇక మా విషయానికి వస్తే బల్లగా మన పద్మాషులు మూవీ చాలా బాగొచ్చింది నేను ఇక్కడ మొదటగా లీడ్ రోల్ చేశాను దీంట్లో సో మిమ్మల్ని నవ్విస్తాము కడుపుబ్బా ఎంజాయ్ చేపిస్తాము అంటే మనకు ఒక ఇప్పుడు బలగం వచ్చేసి మనం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాము దీంట్లోకి వచ్చేస్తే మనం కుటుంబం మొత్తము ఒక నవ్వులతో ఒక మంచి హ్యాపీనెస్తో ఈరోజు మీరు ఇంటికి వెళ్తారు చూసిన తర్వాత సో మమ్మల్ని ఎంకరేజ్ చేసిన మన నటరాజ్ థియేటర్ యజమాన్యానికి విమల్ థియేటర్ యజమాన్యానికి కూడా థ్యాంక్ యూ సార్ మా గురించి ఈరోజు ఇక్కడ దాకా వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు సో మీ అందరికి ఒకటే వేడుకుంటున్నా మా సినిమా చాలా బాగుంది మీరు అందరూ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే సో డెఫినెట్గా మాకు మంచి పేరు వస్తుంది నేను ఒక సిరిసిల్ల బిడ్డగా నాకు ఈరోజు మీ అందరి సపోర్ట్ నాకు కావాలి మీరు ఆశీర్వదిస్తే ముందు ముందుకు వెళ్తానని అనుకుంటున్నాను థ్యాంక్ యూ ముందుగా మీడియా వారికి అందరికీ నమస్కారం అండి సిరిసిల్ల ప్రజలందరూ మమ్మల్ని వెల్కమ్ చేయడం చాలా ఆనందంగా ఉంది అండ్ గారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ నిజంగా చాలా హ్యాపీనెస్ మా సాగర్ బ్రో సిరిసిల్ల బిడ్డ అవ్వడం కూడా ఇంకా చాలా ఆనందంగా ఉంది జూన్ సిక్స్త్ మా సినిమా థియేటర్కి వస్తుందండి ఆ ప్రమోషన్ భాగంగా ఈరోజు సిరిసిల్లకి రావడం జరిగింది సిరిసిల్ల వాసుడైన మా సాగర్ బ్రో ఇక్కడ ఉండటం అనేది కూడా మాకు చాలా ఆనందంగా ఉంది అండ్ సినిమా చాలా బాగా వచ్చిందండి రెండు గంటలు స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఇలాంటి కైండ్ ఆఫ్ సినిమాలు మనం బేసిక్గా మలయాళం తమిళ్లో చూస్తుంటాం మన తెలుగులో ఫస్ట్ టైం మా శంకర్ చేగురు గారు ఎలాంటి సినిమా తీశారు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి మన చుట్టుపక్కల పిన్ని బాబాయ్ తాత అమ్మమ్మ మన బావలు బామ్మార్థులు వీళ్ళందరూ మనతో మన రిలేషన్ ఎలా ఉంటుందో సరదా సరదా దాని థింగ్స్ అన్నీ ఉంటాయి చాలా బాగా వచ్చింది అని సినిమా నాన్ స్టాప్ మేము నాలుగు ప్రీమియర్స్ చేశాము ప్రతి ఒక్కరు రెస్పాన్స్ కూడా మామూలుగా లేదు చాలా మంది థియేటర్ ఊగిపోయే రెస్పాన్స్ వచ్చింది కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్తోనే మేము ఇప్పుడు ప్రమోషన్ భాగం కూడా ప్రతి టౌన్ జిల్లా రావటం తిరగడం జరుగుతుంది అండ్ ప్లీజ్ సినిమా చూడండి జూన్ సిక్స్ వస్తుంది అండ్ మీడియా వారికి కూడా అందరికీ ప్లీజ్ అండి మా సినిమాని సపోర్ట్ చేయండి అండ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు ఇందులో ఇందులో మేము చెప్పేది అంటే కుటుంబం అంతా చూడొచ్చు అని ఎందుకు చెప్తున్నాము అంత కాన్ఫిడెంట్ ఏంటంటే ఇందులో ఒక ఒక చిన్న భూతో పదాలు కూడా లేవండి వాల్గారిటి వర్డ్స్ లేవు మనకు ఒక ఫ్యామిలీ ఒక చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కలిసి హ్యాపీగా చూడొచ్చు అందుకే మాకు అంత కాన్ఫిడెంట్ ఎలాంటి మనకు కాంట్రవర్సీ ఇష్యూ లేకుండా ప్రతీది మేము అందరికీ చూపించాలి సినిమా అనేది ప్రతి ఒక్కరు ఇప్పుడు బలగం ఎట్లా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎలా కనెక్ట్ అయ్యిందో అలాగే మా బద్మాషులు కూడా అందరికి కనెక్ట్ అవుతుంది ఇందులో నవ్విస్తాము మీకు మంచి ఎమోషన్స్ ఉంటాయి అన్నీ ఉన్నాయి సో ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు ఇక్కడికి వచ్చిన మన ఫ్రెండ్స్ అందరికీ థ్యాంక్ యూ అందరికీ నా ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీడియా మిత్రులకి ఆకృతి మన సిరిసిల్ల జానపద కళాకారుడే సినిమా గురించి మాట్లాటతో మరి ఈరోజు మా సిరిసిల్ల ప్రెస్ క్లబ్కి ఇచ్చేసినటువంటి బద్మాషులు ఆ పేరులోనే ఒక గమ్మత్తు ఒక చెమక్కు ఒక ఆ బంధుత్వాన్ని తెలిపే బద్మాషులు మీన్స్ ఏమన్నా జర్రా చిలాకితనం చూసిన వాటి బద్మాషిరా అంటారు కాబట్టి ఆ బంధాల బంధాల విలువను తెలిసేటువంటి పేరుతోటి అందరికీ పరిచయం ఉన్న పేరు అందరి నోళ్ళల్లో నానే పేరు కాబట్టి అద్భుతంగా బంధాల విలువను అటు నవ్వుల పులకరింపులను చేసేటువంటి సినిమాను తీసినటువంటి శంకర్ చేగురి గారి డైరెక్టర్ గారికి నిర్మాత గారికి మరి అదేవిధంగా మా సిరిసిల్ల ముద్దుబిడ్డ ఆనిముత్యం బలగాములో తన నటన ద్వారా అద్భుతంగా సహజంగా నటించినటువంటి సాగర్ మిత్రుడు అదేవిధంగా మన ఇంకో మహేష్ గారు మరి వీరు వీళ్ళందరినీ ఆశీర్వదించి ఈ చిత్రాన్ని బలగాన్నైతే ఏ విధంగా బంధాలతో నడిపించినరో ఈ యొక్క పద్మాసుల సినిమాను కూడా అద్భుతంగా మీ ప్రేమ అనురాగం ఆప్యాయతోటి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఇది ఏం పాట పాట అంటే వసాన్ జూన్ ఆరున వస్తుంది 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 జోను ఆరునా థియేటర్లో బద్మాసులు వస్తుంది వచ్చింది జూను ఆరునా వస్తుంది వస్తుంది జోను ఆరునా బద్మాసులు థియేటర్లో శంకరు చేగోని దర్శకత్వంలో శంకరు చేగోని దర్శకత్వంలో మహేషు చింతాల సాగరు కారం కూరీ వస్తుంది వస్తుంది చూను ఆరు నా థియేటర్లో మన థియేటర్లో బమాసులు మన బద్మాసులు బద్మాసులు చెలకిగా చెల్లకిగా అనుకుంటాము ప్రతి ఇంటిలో వీడు బద్మాసి అరే బద్మాసి పనులెన్నో చేస్తాడు అని

రఘునందనా జూన్ వారు నాడు పద్మాసులు రిలీజ్ అవుతుంది సరికొత్త సినిమా మీరు నమ్ములతో థియేటర్ నుండి బయటికి వెళ్ళే రోజు వస్తుంది నాయ రామ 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 రమ రే రామ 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 రమ రే రామ రామ రమ రమ రామ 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 ఆరో తారి ఉన్నాడు ఆరో తారి ఉన్నాడుమ రమ రిలీజ్ అయ్యరాము పద్మాశ్లో రిలీజ్ అవుతది రామారామా పద్మాశాలు రిలీజ్ అయ్యరాము పద్మసో రిలీజ్ అయితది రామారామా అందరైతే ఆధారించి రామో రాము అందరైతే ఆధారించి రామో రామా అందరైతే ఆధారించి రామో రాము అందరైతే ఆధారించి రామో రామ ముందు కన్నా తీసుకపోతే రామారమ ముందు తీసుకపోండే రామారమ ముందుకన్నా తీసుకపోతే ముందు ముందుకైనా తీసుకపోండే రామారమ రామ రామ రామనే రామారమ రామ రామ రామనే రామ మిత్రులారా మరి నవ యువకులు తీసినటువంటి యొక్క బద్మాసుల సినిమాను చూసి వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళ బల్గం సినిమా అయితే ఏ విధంగా ఊరు ఊరునా వేసుకొని బంధాలను తెలియజేసే ఎమోషన్ తెలియజేసే సినిమా ఎట్లా ఈ బద్మాసులు కూడా బంధాల విలువను నవ్వుల పొలకరింపులను చేసే ఈ బద్మాసు సినిమా కూడా జూన్ ఆరునా ఏళ్ళలోకి వస్తుంది కాబట్టి ప్రజలందరూ ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కళాకారులుగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ Yeah, మీడియా ముఖ్యంగా చిన్న సినిమా కాపాడుకోవాల్సిన సపోర్ట్ ఇవ్వాలి సినిమా ప్రమోషన్ కూడా ఖచ్చితంగా చేయాలి ఎందుకంటే పెద్ద సినిమా వాళ్ళకు డబ్బులుండే వాళ్ళు ప్రమోషన్ చేస్తారు చిన్న సినిమాలకు మనలాంటి వాళ్ళు మౌత్పీ అంటే సోషల్ మీడియా సోషల్ మీడియా మిత్రులు కూడా ఖచ్చితంగా ఈ సినిమాను జనంలోకి తీసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సిక్సిల్లా మా జయంత్ వాళ్ళ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కూడా చాలా సపోర్ట్ చేశారు రండి వెల్కమ్ చేసి వాళ్ళ నాన చిన్న దిగదక్తే బయటికి వెళ్ళి థ్యాంక్ యూ న్యాయవాది అయినటువంటి రమేష్ గారు అందరికీ నమస్తే ఈరోజు ఈ యొక్క బల్గం చిత్రం సారీ బద్మాషులు చిత్రం యూనిట్ మన సిరిసిల్లాకి రావడం చాలా సంతోషకరం బా అనే అక్షరంతో మొదలైంది కాబట్టి ముందు మనకు బలగమే గుర్తుకొస్తుంది కానీ ఈ బా అనే అక్షరము చాలా మార్పులు చేర్పులు చేస్తుంది దానికి ఎగ్జాంపుల్ మన బాలు కాయత్ గారు కూడా ఒక మాట చెప్పుకోవచ్చు రెండో విషయము ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఈరోజు ఈ సమాజంలో ఒక ప్రభుత్వం విషయం కానీ ప్రజల విషయం కానీ ఆలోచనలో మార్పు తీసుకురావడానికి అంటే జీరో ఉన్నటువంటి విషయాన్ని హీరో చేయడం కానీ హీరో ఉన్న విషయాన్ని జీరో చేయడం కానీ మీకు చాలా చిన్న విషయము అట్లాంటిది మీరు ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ప్రేక్షకుల కన్నా ముందు ఒక మీడియా నమ్ముకొని మీ వద్దకు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళొక గొప్ప స్థాయిలో అసలు ఈ యొక్క బద్మాసులు అనేటువంటి ఈ అరంగ్రీటం చాలా ఈ ప్రొడ్యూసర్ గారికి కానీ డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్కు అండ్ ఇందులో పార్టిసిపేట్ అయినటువంటి యాక్టర్స్కి కూడా ఒక గ గొప్ప లైఫ్ ఉంటుంది నేను నమ్ముతున్నా ఎందుకనంటే డేస్ అసలు సినిమా యొక్క పరిస్థితి కొంత ఇబ్బందికరంగా మారింది ఎవరైతే బడా బడా డబ్బులు ఉన్నటువంటి గొప్ప గొప్ప నిర్మాతలు గొప్ప గొప్ప యాక్టర్స్ మాత్రమే ముందుకెళ్తున్నారు కానీ కళను నమ్ముకొని వాళ్ళ జీవితాన్ని కొన్ని సంవత్సరాల పాటు వెయిట్ చేసి వెయిట్ చేసి ఎంతోమంది కాలగర్భంలో కలిసిన వాళ్ళు ఉన్నారు అవకాశాల కోసం వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు అట్లాంటి అవకాశం ఈరోజు మన సిరిసిల్ల ముద్దుబిడ్డైనటువంటి సాగర్ గారికి అలాగే మహేష్ గారికి అలాగే ఈ యొక్క డైరెక్షన్ ను పునికిపుచ్చుకొని తెర ముంగటికి వెండి ముందుకు వీళ్ళందరిని తీసుకొచ్చినటువంటి వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు సినీ పరిశ్రమలో కింది స్థాయి నుంచి ఒక గొప్ప స్థాయికి వెళ్ళడం అనేది చాలా అరుదు అట్లాంటి అవకాశం వీళ్ళకు దక్కింది వీళ్ళని ఇట్లాంటి వాళ్ళను మనము ఆదరించి వాళ్ళని ఒక మంచి స్థాయిలో ఉంచితే బాగుంటుంది దీనికి ముఖ్యంగా మీడియా మిత్రులే సహకరించి వీళ్ళను ఒక మదర్ బోర్డ్ లాగా వీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడెక్కడైతే వీళ్ళకి అవకాశాలు ఉంటాయో ఆ వాళ్ళను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు ఎంతోమంది ఇండస్ట్రీకి రాక ఆశలు చంపుకొని ఎంతోమంది ఆగిపోయిన ఉన్నారు అట్లాంటి వాళ్లకు ఇట్లాంటి యొక్క సినిమా కానీ యాక్టర్స్ కానీ ఇన్స్పిరేషన్ ఉంటుందని భావిస్తూ ఈ యొక్క అవకాశాన్ని మనందరం కూడా మన యొక్క విజయంగా భావించి ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అన్నకు అండ్ ముఖ్యంగా సాగర్ గారికి అయితే హార్ట్ఫుల్గా కంగ్రాట్ చెప్తున్నా మేము మెసేజ్ కలిసి చదువుకున్నాము చదువు చదువు క్లాస్మేట్స్ కొన్ని వందల మంది తన కోసం వెయిట్ చేస్తున్నాం అరే సినిమా కోసం పోతుండు గిన్ని సంవత్సరాలే ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని చెప్పి వాస్తవానికి వెయిట్ చేస్తున్నాం ఇవందరేమో చూస్తుండగా డబ్బులు ఉద్యోగాల వైపు అయిపోతున్నారు మరి నాకు అవకాశం ఎట్లుంటుంది ఎట్లుంటుంది అంటే బల్గంలో అండ్ అంతకుముందు కొన్ని చిన్న మూవీస్లో కల్పించుండు ముఖ్యంగా బల్గం ద్వారా మాకు నమ్మకం వచ్చింది ఇప్పుడు పూర్తి నమ్మకం ఉంది సాగర్ ఒక గొప్ప స్థాయిలో ఉంటాడని చెప్పి అండ్ ఈ టీం కూడా గొప్ప స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్

అలాగే విద్యాసాగర్ గారికి వేణండి అంత పేరు దేవాలి సాగర్ సిరి చిల్లాకు వేణం ఎంత పేరు తెచ్చుకుంటుంది అందరికీ అందరి తరఫున రమేష్ కి చేయడం జరుగుతుంది ఇది నా హక్కుని కాదు మనం అందరికీ క్లాస్మేట్స్ అందరికి వెళ్తాం అందరికి వచ్చి నేను ఎంకరేజ్ చేస్తున్నా అందరికీ థ్యాంక్ యూ సో మచ్